కథ చూసిన ఫీలింగ్ ఉంటుంది. టూ అవర్స్ మిమ్మల్ని ఫుల్గా ఎంగేజ్ అయి ఉంటారు. అట్ the same time ఏంటంటే మా సినిమా ఏంటంటే మీరు ఎందుకు ఎంగేజ్ అంటే మీకు ఫోన్ చూసి టైం ఎందుకు ఉంటుంది అంటే మీరు ఫియర్ సినిమా చూస్తున్నప్పుడు అది ఒక భయంతో చూడడానికి ఒక ఆర్ట్. సో ఈ భయపడడం కూడా ఆర్ట్ అని చెప్పి మేము సింబాలిక్గా అది ఎలా ప్రొజెక్ట్ చేయాలని చెప్పి చిన్న చిన్న ఇలాగే తనని you know monkey man ఇలా వాడటం జరిగింది.
ఇంకోటి ఏంటంటే ఇంట్రడక్షన్ సీక్వెన్స్ లో మంకీస్ తోటి రిలేటెడ్ ఉంటుంది అనమాట. సో యా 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 అండ్ and
అండ్ కిష్కింద అన్నా కూడా మీకు తెలిసింది.
ఇటువంటి స్పెషల్ క్యారెక్టర్స్ ఇంకా ఉంటాయి సార్, ఇది ఒకటే.
ఆ సినిమాలో సినిమాలో ఆ క్యారెక్టర్ ఉంటుంది.
సినిమాలో ఉంటుంది.
ఈ లెన్సులు ఉంటాయి.
మేము కూడా ఇన్స్టాలో చూడడమే మంకీ మ్యాన్ ఫస్ట్ టైం మేము అందరూ ఎక్స్పీరియన్స్ చేస్తాం.
ఓ లవ్లీ, సూపర్.
సూపర్
అలాగే అలాగే
సార్ ఆల్రెడీ అనుపమ పరమేశ్వరంతో గతంలో మీకు రాక్షసుడు,
అవునండి,
సో అట్లా ఏ ఉండిపోతున్నా దీనికి దాంట్లో కూడా కొంత భయపెట్టారు
అంతకు మించి ఉంటుందండి రాక్షసుడు. నేను అదే రాక్షసుడు మా నేను అనుపమ చేసిన చాలా మంచి సక్సెస్ అందింది, అందరికి తెలిసిందే. అండ్ రాక్షసుడు టూ ఎప్పుడైనా చెప్పినా చాలా మంది అడుగుతుండేవాళ్ళు, కానీ రాక్షసుడు టూ కానీ ఇప్పుడు కిష్కిందపూర్ చూసాక మీరు అందరు డెఫినెట్ కిష్కిందపూర్ టూ ఎప్పుడైనా అడుగుతారు. అదే గ్యారంటీ, because ఈ సినిమా అంత గొప్ప ఎక్స్పీరియన్స్ మీ అందరికి ఇవ్వబోతుంది. అండ్ ఈసారి డెఫినెట్గా మీ అందరి టైం అండ్ ఎఫర్ట్, అరే భలే మంచి ఎక్స్పీరియన్స్ చేసాను డెఫినెట్గా we will make sure that మీరు ఇచ్చిన time and effort is worth అని.
సార్ ఈ ట్రైలర్ ప్రభాస్ చూసాడండి, ఏమన్నారు?
నేను యాక్చువల్లీ ప్రభాస్ గారికి ఫౌజీ షూటింగ్ అప్పుడు చూపించానండి. నేను అప్పుడు ఇంకా టీజర్ చూపించాను, ట్రైలర్ చూపించలేదు. అప్పుడు గ్లిమ్స్కే he gave us very very అప్పుడు నా నేను మీరు మన మీడియాలో చెప్పే డైలాగ్ కదా, డైలాగ్ మొత్తం ప్రభాస్ గారికి చెప్పాను, ఏ నీ దగ్గర చాలా ఉంది విషయం. So so sweet and so kind
చెప్పి బ- బయటికి రాగానే నాకు కాల్ చేసి ఇప్పుడే ప్రభాస్ గారికి చూపించే టీజర్ చాలా అదిరిపోయింది అన్నారు అని చెప్పి నాకు కాల్ చేసి చెప్పాడు.
ఒకసారి డైలాగ్ మాకు కూడా చెప్పండి.
sir. అది ఇక్కడ బాగుండదు సార్, మీరు చూసా కదా.
పర్లేదు, మేము ఎడిట్ చేస్తాం మీకు బాగా.
ఒక డైలాగ్
అలానే కాదు సార్, ఇప్పుడు అది ఊరికి చెప్తే కూడా దానికి కిక్ ఉండదు సార్. మేము మీరు రేపు ప్రీ మళ్ళీ ఎంజాయ్ చేయాలి.
సార్, సక్సెస్ మీట్ ప్రభాస్ తీసుకురండి. ప్రీవియస్ అలాగే చెప్పారు కదా సార్, మీరు ఏం చేస్తే బాగుంది డైలాగ్.
ఇది మావాడు చెప్తాడు, మా డైలాగ్ ఇంట్రడక్షన్ ఇస్తాడు, మా డైలాగ్ ఇంట్రడక్షన్ రెడీ అది ఇవ్వండి.
అదే
మీరు చెప్తేనే బాగుంటుంది సార్.
అంటే రేపు సినిమా కిక్ ఉండదు, రేపు అన్ని నేనే ఊరికి చెప్పేస్తాను అనుకో, రేపు నా థియేటర్ ఎక్స్పీరియన్స్ పోతాను నా భయం
అప్కమింగ్ మూవీస్ ఏమున్నాయి?
సార్.
సార్. హైందవ ఎంతవరకు వచ్చింది సార్?
హైందవ సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది సార్. నెక్స్ట్ డిసెంబర్ టైసన్ అని మీకు సినిమా ఉంది.
సో మీరు డిఫరెంట్ జానర్లు ఎంచుకుంటున్నారు, బట్ సక్సెస్ రేట్ అనేది రీచ్ అవ్వలేకపోతున్నారు. దానికి ఎటువంటి కథలో ఎటువంటి ఎలిమెంట్స్ తీసుకోబోతున్నారు?
సక్సెస్ రేట్ నేను సినిమాలు చేయలేదు సార్. అందరికి అదే రాంగ్ పర్సెప్షన్ ఇస్తున్నారు ఎవరో కొంతమంది మీడియా వాళ్ళు, తప్పది. నేను నాలుగేళ్ళు సినిమాలే చేయలేదు సార్. నేను ఏమే ఉన్నా ఇండస్ట్రీ నుంచి అంతే తప్ప. నా లాస్ట్ సినిమా రిలీజ్ అయింది రాక్షసుడు, సూపర్ హిట్. తర్వాత అల్లుడు సినిమా రిలీజ్ అయింది, అది రెండు వేల రెండు ఇరవై ఒకటిలో రిలీజ్ అయింది. అది ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ లో కోవిడ్ టైమ్స్లో రిలీజ్ అయింది. బట్ అప్పటికి ఆ టైంలో వైజాగ్లో టూ ట్వంటీ ఫైవ్ షేర్ చేసింది.
అల్లుడు దర్శ సినిమా నాతో పాటు ఇంకా రెండు పెద్ద సినిమాలు రిలీజ్ అయినాయి సంక్రాంతి టైంలో. సో బ్రహ్మాండంగా వచ్చినాయి కలెక్షన్స్. తర్వాత నా సినిమా ఓన్లీ హిందీలో రిలీజ్ అయింది సార్, తెలుగు రిలీజ్ అవ్వాల. So you can't consider it as release. మొన్న భైరవం కూడా ఆల్మోస్ట్ మేము అనుకుని రీచ్ అవ్వాలా, కానీ మీరు ఈ మధ్య చూస్తున్న సినిమాలు ఐదర్ ఐదు కోట్ల లోపల ఉంటుంది, లేకపోతే యాభై కోట్ల పైన ఉంటుంది. మధ్య ఇరవై కోట్ల సినిమా ఏది లేదు. నేను మళ్ళీ అదే బాధ ఏంటంటే కొట్టాల్సిన కుంభస్థలం కొట్టట్లేదు అంతే. మళ్ళీ యావరేజ్ అని సినిమా ఉంది అంతే. ఇప్పుడు యావరేజ్ సినిమా అంటే ఎలా ఉందంటే అరే మళ్ళీ యావరేజ్ సినిమాలు ఉంటాయని వేరు పేరు వెంటనే నేను చాలా రోజులు అయిపోయింది, మళ్ళీ భైరవం నేనే వినాల్సి వస్తుంది, అంతే తేడా.
సార్? భైరవం థియేటర్లో అంటే ఇప్పుడు ఓటీటీలో దుమ్ము దులిపేస్తుంది, ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్? థియేటర్లో చూస్తే హ్యాపీ ఫీల్ అవుతాను సార్, ఎందుకంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ సినిమాలు ఇవ్వడానికి నేను కష్టపడుతున్నాను సార్. నా ప్రతి ఫ్రేమ్ చూస్తే, నా ప్రతి సినిమా చూస్తే, నా ఎవ్రీ ఫ్రేమ్లో నా ఎఫర్ట్, నా కష్టం మీకు అనిపిస్తుంది. అలానే మా హోల్ టీమ్ కష్టపడే ప్రతిదీ మీకు ఫ్రేమ్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఒక థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ సినిమాలు ఇవ్వాలనే మేము కోరుకునే సినిమాలు చేస్తున్నాం సార్. బట్ ఇప్పుడు మీకు తెలిసిందేగా ట్రెండ్ ఎలా ఉందో, ఇప్పుడు జనాలకి ఇప్పుడు ఏది నచ్చుతుందో, ఎందుకు థియేటర్కి వెళ్తున్నారో మనకి చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు కొత్త కుర్రాల సినిమాలకి బ్రహ్మాండమైన కూడా చూస్తున్నారు. కొన్ని ఒకసారి పెద్ద పెద్ద స్టార్ సినిమాలు కూడా ఒక్కొక్కసారి కంప్లీట్ ఫ్లాష్ అవుతున్నాయి థియేటర్స్లో.
రీ రిలీజ్
ఆ రీ రిలీజ్కి అమేజింగ్ వస్తుంది. సో it's all మన ఆడియన్స్కి ఆ పాయింట్ ఆఫ్ టైం ఆ ఫ్రైడే వాళ్ళకి ఏ సినిమా నచ్చుతుందో అది చూస్తారు. బట్ డెఫినెట్గా ఈసారి మట్టుకి ప్రాపర్ థియేట్రికల్లో ఎంజాయ్ చేసే సినిమాని మేము ఇచ్చాం. అండ్ డెఫినెట్ మీ అందరు థియేట్రికల్ చూసి ఇది ఒక ప్రాపర్ థియేట్రికల్లో చూడాల్సిన ఎక్స్పీరియన్స్ సినిమా అంటాం. ఎందుకంటే సార్ మీకు తెలిసిందే, ఇప్పుడు హారర్ సినిమాలు ఉంటాయి, మన ఇంట్లో చూస్తే మనకు భయంగా పెద్ద అనిపించదు. ఇప్పుడు నేను కాంజరింగ్ కొంత ఆడియన్స్తో వీళ్ళతో చూసినప్పుడు నేను పది మంది ఒక మొత్తం ఆడిటోరియంతో చూస్తే నాకు భయంగా ఉండేది, ఏంట్రా ఇంత భయపడ్డావు అని చెప్పి మళ్ళీ ఇంట్లో వేసుకొని చూసాను. ఇంట్లో వేసుకుని చూస్తే సేమ్ షాట్కి ఇంత భయపడ్డావు ఏంటి, ఇక్కడ ఏం భయం వేయట్లేదు కదా అనిపిస్తుంది. సో I think కొన్ని సినిమాలు మనం థియేటర్లో చూడాలి. I think కిష్కింద పూరి అలాంటి సినిమా.
బ్రో, మీరు ఎన్ని సినిమాలు చేసినా my favourite film is Alludu Seenu.
Sir
Full comedy ఉంటుంది వారానికి
సార్ జై జానకి నాకు మొత్తం వైజాగ్లో తీసాను సార్, చూడలేదా?
ఆ, నేను చెప్తుంది కామెడీ జానర్ మూవీ గురించి చెప్తాను.
ఓకే
అంటే ఆ film my favourite film.
sir,
వారానికి ఒకటికి ఒకటి ఒకటి రెండు సార్లు కామెడీ సీన్స్ చూస్తాను. అలాంటివి ఏమన్నా మళ్ళీ మా ముందుకు వచ్చాయి?
super sir, thank you sir. నిజంగా నేను అప్పటి నుంచి కామెడీ సినిమా చేద్దాం అని చెప్పి చాలా వింటూనే ఉన్నాను సార్. నాకు స్క్రిప్ట్ ఎగ్జైట్ చేయాలి సార్. ఆ స్క్రిప్ట్ ఏంటో నాకు, నేను మీరు చూస్తున్న సినిమాలు నేను గొప్ప సినిమాలు చెప్పినా చెత్త సినిమాలు చేయలేదు సార్. అది నా ఫిల్మోగ్రఫీ ఎప్పుడు I'm always proud. ఎప్పుడో కొత్త పాయింటే పట్టుకున్నాను, బట్ కమర్షియల్ చెప్పాలనుకుంటాను. ఎప్పుడు కమర్షియల్ చెప్తేనే ఏ పాయింట్ అయినా ఎక్కువ ఇంపాక్ట్కి వెళ్తుంది సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మనం సంక్రాంతికి వస్తున్నామే చూసాం, చాలా పెద్ద హిట్ అయింది. బట్ అందులో ఏంటంటే గురువులు గౌరవించాలి అనేది మనకు ఒక మంచి పాయింట్. ఆయన అంత ఎంటర్టైనింగ్గా చెప్పిన లాస్ట్ ఆ పాయింట్ తర్వాత నేనే మా గురువుని ఫోన్ చేశాను. రేపు ఐదవ సినిమాలో వాళ్ళిద్దరు పెట్టారు నాకు యాక్టింగ్ నేర్పించిన ట్యూటర్స్. సో మనకు అంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది ఎప్పుడు వాళ్ళు మన అంత ఇంపాక్ట్ చేయాలి. అదే గురువులు గౌరవించిన మొత్తం సినిమా రెండు గంటలు తీసామనుకోండి, అది ఎంతమంది చూస్తారో తెలియదు.
డెఫినెట్గా బాగా తీస్తే చూస్తారేమో, బట్ you never know. ఒక అప్పుడు అది ఆర్ట్ సినిమారా, అది ఎప్పుడైనా చూడొచ్చురా అంటారు. సో చెప్పేది కూడా కమర్షియల్గా చెప్పాలనేది నా కోరిక. సో అందుకే నేను చూసిన సాక్ష్యం కానీ, సీత కానీ, రాక్షసుడు అన్ని కొత్తగా చెప్పడానికి ట్రై చేశాను. బట్ డెఫినెట్గా ఈసారి కిష్కింద పూరి అన్ని వైపులుగా నుంచి చాలా అద్భుతంగా ఉండబోతుంది.